తేలిగ్గా ప్రతిఫలం రాదు. ఈరోజు ఓర్చుకుంటే రేపు జవాబు రాదు. ఈ సంవత్సరం ఓర్చుకుంటే వచ్చే సంవత్సరం జవాబు రాదు. కానీ ఖచ్చితంగా ఒక మాట చెప్తాను, ఓర్పు అనే విత్తనం చేదుగా ఉంటుంది, కానీ అది ఇచ్చే ఫలాలు మాత్రం మాధుర్యంగా ఉంటాయి. ఆమెన్. ఏం చెప్పాను? నేను ఇంగ్లీష్లో చెప్పినట్టున్నా, అందుకనే మీకు అర్థం కాల. ఓర్పు అనే విత్తనం చాలా చేదుగా ఉంటుంది. అమ్మ ఓర్చుకోరా తల్లి, ఓర్చుకోమ్మా, ఓర్చుకోయ్యా అన్నారనుకోండి, ఏమంటారు తెలుసా? ఎంతకాలం అని ఓర్చుకుంటామంటే ఈడ ఓర్చుకునేవాడికి తెలుస్తుంది విషయం. నిజమే, ఓర్పు అనే విత్తనం చేదుగా ఉంటుంది. బిడ్డ, ఏ శ్రమతో ఈరోజు వచ్చినా కొంచెం కాలం ఓర్చుకో, మధురమైన ఫలాలు దేవుడు నీ కొరకు దాచిపెట్టాడు. మధురమైన ఫలాలు దేవుడు దాచిపెట్టాడు. తొందరపాటుతో నువ్వు సాధించలేనిది, కోపంతో, పగతో, ప్రతీకారంతో, మాటకు ప్రతి మాటతో నువ్వు సాధించలేనిది మౌనంతో, ఓర్పుతో నువ్వు సాధించగలుగుతావు. అయ్యా 15 సంవత్సరాలు భర్త టార్చర్ పెట్టాడయ్యా, ఓర్చుకునేదాన్ని. ఒకరోజు ఫుల్గా దాగాడు, ఇంటికొచ్చాడు, విపరీతంగా కొట్టి నా దగ్గర ఉన్న చిల్లర పైసలు కూడా తీసుకొని మరలా దాగటానికి వెళ్ళాడు. వెళ్ళేటప్పుడు భయంకరమైన యాక్సిడెంట్ అయిందయ్యా, 2 కాళ్ళు ఇరిగిపోయినాయి. ఆ వార్త నాకు తెలిసింది. ఆ వార్త వినటంతో దేవా నీకు స్తోత్రం, నా ప్రార్థన ఆలకించావు అని అనలేదయ్యా. నా భర్త ఎచ్చోడైనా పిచ్చోడైనా, మంచోడైనా చెడ్డోడైనా కట్టుకున్న భర్త కదయ్యా. పరిగెత్తుకుంటూ వెళ్ళా, హాస్పిటల్లో జాయిన్ చేశా. 2 నెలల పాటు పుట్టిన పసికందును చూసుకున్నట్లుగా 2 నెలల పాటు ప్రేమతో చూసుకున్నానయ్యా. నేను పంచిన ప్రేమను కళ్ళార చూసి అనుభవించి యేసుక్రీస్తును స్వరక్షకునిగా అంగీకరించాడు. ఒకరోజు అలా నిద్రపోతూ ఉంటే దేవుడి దర్శనమై, నువ్వు నా సేవ చేయాలి, నీవు నీ భార్య నా సేవ చేయాలని దేవుడు మాట్లాడాడు. వెంటనే ఆ మాటకు లోబడి తెల్లారిన తర్వాత నా భర్త చెప్పాడు, దేవుడు సేవకు పిలుస్తున్నాడు, నేను సేవకు వెళ్తా, నిన్ను కూడా రమ్మంటున్నాడు అని చెప్తే ఉన్న పాటున ఉద్యోగానికి రిజైన్ చేసి నేను నా భర్త ఇద్దరం సేవను ప్రారంభించామయ్యా. ఒక్క కుటుంబంతో ప్రారంభించబడిన మా పరిచర్య 15 సంఘాలుగా దేవుడు విస్తరింపజేశాడు. సుమారుగా 3-4 వేల మంది ఆత్మలను దేవుడు మా చేతులకు అప్పగించాడు. ఈరోజు ఈ ఆశీర్వాదాన్ని చూసి, ఆహా ఈ కుటుంబం ఎంత బాగా ఆశీర్వదించబడిందో కదా, ఓహో వీళ్ళ సేవ ఎంత బాగా దీవించబడిందో కదా అని ఈరోజు ఆశీర్వాదాన్ని చూస్తున్నారు. కనయ్యా.